అందరికీ నమస్తే, welcome to Markandeya Car Bazar. మన ఆఫీసర్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ అండి. ఉప్పల్ దగ్గరలో నుండి మనం బోడుప్పల్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉప్పల్ చెరువు ఉంటుంది. ఆ చెరువు దాటి కొంచెం ముందు రాగానే అంకుర హాస్పిటల్ ఉంటుంది. దాని పక్కనే గోద్రేజ్ ఫర్నిచర్ షాపు ఉంటుంది. అక్కడనే పిల్లర్ నెంబర్ 56 ఉంటుంది. 56 దగ్గర నుండి లెఫ్ట్కి డెడ్ ఎండ్కి లాస్ట్ రండి, రైట్ సైడ్లో మన ఆఫీస్ కనిపిస్తుంది. లేదంటే గూగుల్ మ్యాప్కి వెళ్ళండి, మార్కండేయ కార్ బజార్ అని టైప్ చేయండి, దాని మొత్తం లొకేషన్ వస్తే లొకేషన్ టు ఆఫీస్ దగ్గర రావచ్చు. లేదంటే స్క్రీన్ పై నెంబర్లు ఇస్తున్నా, ఆ నెంబర్లో కాల్ చేయండి. లేదంటే వాట్సాప్లో ఒక హాయ్ అని మెసేజ్ పెట్టండి, డైరెక్ట్ లొకేషన్ పంపిస్తా. మన దగ్గర అన్ని రకాల కార్లు అవైలబుల్ ఉన్నాయండి. 2012 పై గల ప్రతి కార్కి మన దగ్గర లోన్ సౌకర్యం ఉంది. సిబిల్ ఉన్నా లోన్ చేస్తాం, సిబిల్ లేకున్నా కూడా లోన్ సౌకర్యం ఉంది. సిబిల్ ఉన్న వారికి దాదాపుగా 80, 90, 100% పైన లోన్ చేస్తున్నా. ఒకవేళ సిబిల్ లేకపోతే మాత్రం 50, 60, 70% దాకా లోన్ చేస్తున్నా. ఒకవేళ లోన్ తీసుకోవాలని మాత్రం డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు, పాన్ కార్డు, 6 నెలల బ్యాంక్ స్టేట్మెంటు, 4 చెక్కులు, దాంతోపాటుగా ఓనర్స్ ప్రూఫ్ తీసుకొని రండి. లోన్ చేసే బాధ్యత నాది, లోన్ చేసి నేను మీకు కారు ఇస్తా. లోన్ సౌకర్యం కూడా నా దగ్గర ఉంటుంది, నేనే చేస్తా లోను. ఇక్కడ మన ఆఫీస్ అది మొత్తం దీంట్లో ఉంటుంది. నేను కూడా ఇక్కడే ఉంటా, ఇక్కడ లోన్ కూడా నేనే చేస్తా. సో మన కార్లు మొత్తం చూద్దాం ఒకసారి, చూసుకోవచ్చు. చాలా కార్లు వచ్చినాయి. ఈ కార్లు మొత్తం అమ్మకానికి రెడీగా ఉన్నాయి. అన్ని కార్లు కూడా క్వాలిటీ కార్లే. అన్ని కార్లు కూడా చెక్ చేసిన తర్వాతనే మేము ముందు తెస్తున్నాం. ఎవరైనా వెహికల్ అమ్మాలకు తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి, అమ్మి అమౌంట్ ఇచ్చే బాధ్యత మాది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీ కారుకి ఎటువంటి ఇబ్బంది కూడా కాదు. మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి, మొత్తం ఇక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి, వాచ్మెన్ ఉంటాడు, అన్ని విధాలుగా అన్ని రకాలుగా సౌకర్యాలు ఉంటాయి. మీ కారు మంచి నీట్గా వాషింగ్ చేసి ఇస్తా. వాషింగ్ సౌకర్యం కూడా మా దగ్గర ఉంది. మన దగ్గర ప్రతి ఆదివారం కార్ మేళా ఉంటుందండి. ఈ కార్ మేళా ఉద్దేశం ఒకటే, తక్కువ ధరతో పాటు తక్కువ డౌన్ పేమెంట్లకే కార్లు ఇవ్వాలని ఉద్దేశంతో ప్రతి ఒక్కరి కోసం ఈ కార్ మేళా అనేది తెచ్చినండి. కార్ మేళా స్టార్ట్ చేసిందే ఫస్ట్ నేను, మా మార్కండేయ కార్ బజార్ మేమే స్టార్ట్ చేసింది కార్ మేళా. ప్రతి ఒక్కరు కూడా దీన్ని సక్సెస్ చేసుకుంటూ ముందు తీసుకెళ్తారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున మా మార్కండేయ కార్ తరపున ధన్యవాదాలు, నా తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మేము ముందుకి <clears throat> మంచి ఒక బంపర్ ఆఫర్ తెచ్చా అండి, బంపర్ గిఫ్ట్తో మేము ముందుకు వచ్చిన Markandeya car Bazar Christmas, new year, Sankranti సందర్భంగా మీ ముందుకి ఒక మంచి బంపర్ ఆఫర్ తెచ్చిన. 3 స్కూటీలు తెచ్చిన అండి, 3 బ్యాటరీ స్కూటీలు తెచ్చిన. ఈ సంక్రాంతి రోజు 14వ తారీఖు ఉదయం 10 గంటలకి ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ లైవ్ ఉంటుంది. లైవ్ రూపంలో ఈ లక్కీ డ్రా అనేది ఓపెన్ చేస్తా. ఈ లక్కీ డ్రా అనేది ఎలా ఉంటుందంటే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే మా దగ్గర కారు ఉన్న వారికి మాత్రమే ఆఫర్ అండి.
దీంట్లో ఎటువంటి టోకెన్స్ ఉండవు. మా దగ్గర కారు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ లక్కీ డ్రా ఆఫర్ అనేది ఉంది. మా దగ్గర కారు ఉంటుంది కదా, కారు కొనే ముందు ఒక అడ్వాన్స్ రిసిప్ట్ అనేది ఇస్తామండి. ఆ రిసిప్ట్ అనేది డ్రా బాక్స్లో వేస్తాం. ఆ డ్రా బాక్స్లో వేసిన రిసిప్ట్ అనేది సంక్రాంతి రోజు 14వ తారీఖు ఉదయం 10 గంటలకి ఆ లక్కీ డ్రా అనేది ఓపెన్ చేసి 3 కూపన్లు వచ్చేసి 3 కూపన్లో ముగ్గురికి ఈ గిఫ్ట్ అనేది ఇచ్చేస్తున్నా. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసరికి white colour battery scooty, second gift వచ్చేసరికి blue colour battery scooty, third gift వచ్చేసరికి maroon red colour battery scooty. ఈ 3 గిఫ్ట్లు అనేది సంక్రాంతి రోజు ఉదయం 10 గంటలకి ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ లైవ్ ఉంటుంది. లైవ్ రూపంలో అనేది ఓపెన్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాండి. ఇవి కూడా మంచి క్వాలిటీతో తయారు చేసిన స్కూటీలు అండి, చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి ఆఫర్లు తెచ్చే ప్రయత్నం చేస్తా. అన్ని కార్లు కూడా మా దగ్గర బాగుంటాయండి. ఈ సండే కార్ మేళకి రండి, ప్రతి ఒక్కరు కూడా కార్ తీసుకెళ్ళండి. ఫైనాన్స్ కూడా నేను దగ్గర ఉండి చేస్తా. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తున్న బాధ్యత నాది, మా మార్కండేయ కార్ బజార్ది. నా పేరే మార్కండేయ, నేనే ఓనర్ని ఇక్కడ. డైరెక్ట్ మీరు నాకు కలవచ్చు, నాతో మాట్లాడవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీ గురించి నేను ఆలోచించి ఒక మంచి బ్రాండ్ తీసుకొచ్చిన యుఎంఎల్ఏ వైట్ షర్ట్స్ అనేది మీ ముందు తెచ్చిన అండి. ఈ వైట్ షర్ట్ అనేది 599 రూపాయలే. Linen cotton white shirt 599 మాత్రమే అండి, తక్కువ ధరలో ఇస్తున్నాము. ఇది తెలంగాణ మొత్తం డెలివరీ ఫ్రీ ఉంది. హైదరాబాద్ వాళ్ళకి, హైదరాబాద్ 50 కిలోమీటర్స్ వాళ్ళకి హోమ్ సర్వీసు, హోమ్ డెలివరీ ఇస్తున్నాం. తెలంగాణ డిస్టిక్ వాళ్ళకి మాత్రము కార్గో సర్వీస్ అవైలబుల్ ఉంది, కొరియర్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉంది, ఫ్రీ డెలివరీ. పేమెంట్ మాత్రం ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. సో మీకు పక్కన స్క్రీన్ పైన ఇస్తున్నా, నేను మొత్తం దాంట్లో చూసుకోవచ్చు మీరు అంతా క్లారిటీగా. ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే నెంబర్ కూడా దాంట్లో దాని లోగోలో నెంబర్లు ఉంటే ఆ నెంబర్లో కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంటాయి, మంచి క్వాలిటీ షర్ట్ అండి. నేను వేసే షర్ట్ కూడా అదే 599 మాత్రమే ఈ షర్టు. నేను మొత్తం అన్ని విధాలుగా శాంపిల్ చెక్ చేసిన తర్వాతనే మీ ముందు తెస్తా, అది మీకు కూడా తెలుసు మొత్తం క్లారిటీగా. ఈ యుఎంఎల్ఏ అనే బ్రాండ్ కూడా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి ముందు తీసుకెళ్తారని కోరుకుంటున్నా. ఈ పేజీకు దీనికి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది, ఫేస్బుక్ ఛానల్ కూడా ఉంది. దానిలో ప్రతి ఒక్కరు ఈ మార్కండేయ కార్ బజార్ ఛానల్ని ఎట్లా సపోర్ట్ చేసిరో అదేవిధంగా దానిని సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని మంచి మంచి ఆఫర్లు కూడా దాంట్లో కూడా తెచ్చే ప్రయత్నం చేస్తా. దీంట్లో ఏ విధంగా ఆఫర్లు తెచ్చినో ఆ యుఎంఎల్ఏ బ్రాండ్లో కూడా మంచి మంచి ఆఫర్లు తెచ్చి పెట్టే ప్రయత్నం పక్కా చేస్తాను నేను.
ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఈ సండే కార్ మేళాలో ఉన్న కార్లు మొత్తం అన్నీ ఒకసారి చూపిస్తా, మొత్తం క్లారిటీ ఒకసారి చూపిస్తా. ఈ ఆదివారం మీ ముందుకి చాలా కార్లు వచ్చినా అన్ని కార్లు ఒకసారి చూద్దాం. ఈ వెహికల్ వచ్చేసి మారుతి Swift VDI variant diesel version అండి. మంచి మైలేజ్ వస్తుంది, దాదాపుగా 20 నుంచి 25 దాకా మైలేజ్ వస్తుంది. 2016 మోడలు, 89,000 తిరిగింది. ధర వస్తారు కేవలం 4,50,000 చెప్తున్నారు. ఇంకా ధర తగ్గించుకోవచ్చు ఓనర్తో మాట్లాడి. ఫైనాన్స్లో దాదాపుగా 80% లోన్ చేస్తే కార్కి. ఒకవేళ సిబిల్ లేకపోతే 60% దాకా లోన్ చేస్తే కార్కి. నెక్స్ట్ వెహికల్ ఇది మారుతి Swift ZDI variant, top end diesel version అండి. మంచి మైలేజ్ ఉంటుంది, 20 నుంచి 25 దాకా మైలేజ్ వస్తుంది. 2013 మోడల్లో, 82,000 తిరిగింది. ధర వస్తారు కేవలం 3,75,000 అండి, 3,75,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ దాదాపుగా 90% లోన్ చేస్తుంది కార్కి. ఇది మారుతి ఎస్ క్రాస్ సిగ్మా వేరియంట్ అండి, డీజిల్ వర్షన్. ఇది కూడా దాదాపుగా 20 నుండి 25 దాకా మైలేజ్ వస్తుంది. ఈ వెహికల్ ఒక మోడల్ వచ్చి 2019, 2019, 1,36,000 ఉంది. మొత్తం షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఈ వెహికల్ ఒక ధర వస్తారు కేవలం 6,10,000 అండి, 6,10,000. ఫైనాన్స్లో దాదాపుగా 90% ఈ కార్ లోన్ చేసి ఇస్తాండి. Hyundai Santro XO only petrol car అండి. ఈ వెహికల్ ఒక మోడల్ వచ్చి 2007, 2020 వరకు వ్యాలిడ్ ఉంది. 2007, 2027 వరకు వ్యాలిడ్ ఉంది. 1,19,000 ఉంది. ధర కేవలం 1,35,000 అండి. ఇంకా దీనిలో బార్గెనింగ్ కూడా ఎవరితో మాట్లాడుకోవచ్చు. ఈ కార్కి ఫైనాన్స్ రాదు, క్యాష్ అంటే ఈ కార్కి తీసుకెళ్ళాలి. ఇది మారుతి Swift Dzire VDI variant diesel version, 2014, 2015లో రిజిస్టర్ అయింది. మైలేజ్ కూడా బాగా దాదాపుగా 20 నుంచి 25 వస్తుంది మైలేజ్. 1,40,000 తిరిగింది. ధర వస్తారు కేవలం 4,10,000 అండి, 4,10,000. ఇంకా దీంట్లో బార్గెనింగ్ ఉంటుంది, ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్లో దాదాపుగా 80-90% ఈ కార్ లోన్ చేస్తా. ఇది Hyundai i20 sports variant. ఇది ఓన్లీ పెట్రోల్ కార్, 2014 మోడల్, 1,18,000 తిరిగింది. ధర వస్తారు కేవలం 4,10,000, 4,10,000. ఫైనాన్స్లో దాదాపుగా 90% ఈ కార్ లోన్ చేస్తా, 90% లోన్ చేస్తా. ఇది Honda Jazz 1.2 CVT AMT vehicle, automatic variant అండి. పెట్రోల్ కారు, 2018 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 85,000 తిరిగింది. ధర వచ్చేసరికి కేవలం 4,95,000, 4,95,000. ఇంకా దీంట్లో ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్లో దాదాపుగా 80-90% ఈ కార్ లోన్ చేస్తా. హోండా జాజ్ అండి, ఇది ఆటోమేటిక్ వేరియంట్. ఇది పెట్రోల్, 2018 మోడల్, చాలా బాగుంది వెహికల్. ఇది మారుతి వ్యాగనార్ VXI variant. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 2014 మోడల్, 75,000 తిరిగింది. ధర కేవలం 2,65,000. ఫైనాన్స్ కూడా దాదాపుగా 90% లోన్ చేస్తుంది కార్కి. 10% డౌన్ పేమెంట్ కట్టండి.
ఇది Hyundai i20 Asta top end diesel version, 2014 model అండి. 91,000 ఉంది. ధర కేవలం 3,95,000. ఫైనాన్స్లో దాదాపుగా 90% ఈ కార్ లోన్ చేస్తా, 90% లోన్ చేస్తా ఈ కార్కి. ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ VXI automatic అండి. 2020 మోడలు. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. 76,000 తిరిగింది. ధర కేవలం 6,20,000. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్లో దాదాపుగా 80% ఈ కార్ లోన్ చేస్తా. ఈ కార్కి 80% చేస్తా. ఆటోమేటిక్ డిజైర్. ఇది మారుతి వ్యాగనర్ VXI. ఇది 2015 మోడల్, ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 88,000 దీని ధర కేవలం 2,85,000. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్లో దాదాపుగా 90% లోన్ చేస్తా, 90% లోన్ చేస్తా కార్కి. 10% డౌన్ పేమెంట్ కట్టిన సరిపోతుంది. ఇది Hyundai i20 Asta diesel version, 2015 model, 1,71,000 ఉంది. ధర కేవలం 4,10,000 అండి, 4,10,000. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్లో దాదాపుగా 90% లోన్ చేస్తాయి కార్కి. ఇది Volkswagen Vento Highline top end diesel vehicle అండి. 2011 మోడల్, 1,10,000 తిరిగింది. ధర కేవలం 2,65,000 అండి. ఇంకా ధర తగ్గించుకోవచ్చు, కొంచెం రేట్ ఎక్కువ ఉంది. ఫైనాన్స్ రాదు, క్యాష్ కట్టి తీసుకెళ్ళాలి. ఇది Hyundai Grand i10 sports variant, 2014, 2015లో register అయింది. ఇది డీజిల్ వెహికల్ అండి, మంచి మైలేజ్ ఉంటుంది. 1,12,000 తిరిగింది. ధర కేవలం 3,10,000 అండి. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% లోన్ చేస్తే కార్కి. ఇది మారుతి వ్యాగనర్ VXI. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 2015 మోడల్, 78,000 తిరిగింది. ధర కేవలం 2,75,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ దాదాపుగా 90% లోన్ చేస్తాయి కార్కి. షెవర్లెట్ స్పార్క్ LT variant. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2007 మోడల్, 2027 వరకు వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్ వర్షన్. 72,000 ఉంది, 95,000 మాత్రమే అండి. ఇంకా ధర తగ్గించుకోవచ్చు, తగ్గుతుంది. ఫైనాన్స్ రాదు ఈ కార్కి, క్యాష్ కట్టి తీసుకెళ్ళాలి. ఇది మారుతి ఆల్టో LXI variant, 2018 model. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 71,000 ఉంది. ధర కేవలం 2,60,000. ఫైనాన్స్లో దాదాపుగా 90% లోన్ చేస్తా, 90% లోన్ చేస్తా. క్లీన్ చేయి బండ్లనివి. మారుతి ఆల్టో 800 VXI variant. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2021 మోడల్, 62,000 తిరిగింది. 2021 మోడల్ అండి. 3,50,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్లో దాదాపుగా 80% ఈ కార్ లోన్ చేస్తా. ఇది Hyundai i20 sports variant, 2011 model అండి. డీజిల్ వర్షన్, 1,03,000 తిరిగింది. ధర కేవలం 1,85,000. ఈ సండే ఆఫర్లో ఇంకా 5-10 వేలు తగ్గిద్దాము. ఫైనాన్స్ రాదు, క్యాష్ కట్టి తీసుకెళ్ళాలి కారు. i20 2011, 1,85,000 అండి.
ఇది <clears throat> Maruti S Cross delta, 2018 model అండి. 2018 మోడల్. ఇది ఓన్లీ డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ వస్తుంది. 63,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఈ వెహికల్ ధర వచ్చేసి కేవలం 6,90,000 అండి. 6,90,000. 2018 model Maruti S Cross. Finance కూడా దాదాపుగా 80% లోన్ చేసి కార్కి. ఇది మారుతి Swift Dzire VDI variant diesel car అండి. 2014 model, 2014 model. Reading వచ్చేసరికి 1,12,000 తిరిగింది. ధర కేవలం 4,10,000. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్లో దాదాపుగా 80% లోన్ చేసి కార్ ఇస్తా అండి. ఇది Hyundai i20 Magna Plus variant, 2019 model, diesel version, 1,20,000 తిరిగింది. ధర కేవలం 4,85,000 అండి. 4,85,000. ఫైనాన్స్ కూడా ఈ కార్కి ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్లో ఈ కార్ ఇచ్చేయచ్చు. ఇది హోండా WRV. ఈ వెహికల్ సన్ రూఫ్ కూడా ఉంటుంది. 2017, 2017 మోడల్, 18లో వచ్చేది. డీజిల్ వర్షన్ అండి. 65,000 తిరిగింది. ధర కేవలం 4,95,000, 4,95,000. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ దాదాపుగా 80-90% ఈ కార్ లోన్ చేయొచ్చు, WRV. ఇది Eco Sport titanium automatic variant. ఇది ఓన్లీ పెట్రోల్ కార్. 2013 మోడల్ అండి. 2013 మోడల్, 86,000 తిరిగింది. ధర కేవలం 4,25,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ దాదాపుగా 70% లోన్ చేస్తా. ఇది ఆటోమేటిక్ ఈకో స్పోర్ట్ అండి. ఇది Volkswagen Vento comfort line 1.6, 2013, 2013 model, diesel version, మంచి మైలేజ్ ఉంటుంది. 78,000 తిరిగింది. ధర కేవలం 3,20,000 అండి. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% ఉంది కార్కి. ఈ రెనాల్ట్ క్విడ్ RST variant. ఇది మాన్యువల్ పెట్రోల్ కార్. 2019 మోడల్, 56,000 తిరిగింది. ధర కేవలం 2,75,000. ఫైనాన్స్ కూడా 90% లోన్ చేసి కార్కి, 90% ఇస్తా. 10% కంటే డౌన్ పేమెంట్ సరిపోతుంది. ఈ Toyota Innova Crysta 2.4 G version diesel vehicle అండి. 2018 మోడల్, 1,60,000 తిరిగింది. ధర కేవలం 14,65,000. ఇంకా ధర తగ్గుతుంది. ఫైనాన్స్లో దాదాపు సిబిల్ ఉన్న వారికి 80% చేస్తా. సిబిల్ లేకున్నా 70% చేస్తా లోను. ఇది మహీంద్రా XUV 500 అండి. 2012 మోడల్, రీడింగ్ వచ్చేసరికి 1,80,000 తిరిగింది. ధర 4,10,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా చేద్దాం ఈ కార్కి. ఇది MG Hector plus automatic variant అండి. ఇది ఓన్లీ పెట్రోల్ కార్. 2020 మోడలు, 54,000 తిరిగింది. ధర కేవలం 12 లక్షలు, 12 ల్యాక్స్ మాత్రమే. ఇంక ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా చేస్తాయి 80% దాకా.
ఇది మహీంద్రా Marazzo M2 variant diesel version, 2019 model, 1,16,000 తిరిగింది. ధర కేవలం 6,90,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా చేస్తారు. దాదాపుగా 80% ఉంది చేసి కార్కి. ఇది మహీంద్రా బొలెరో పవర్ వేరియంట్, 2020 మోడల్. ఇది ఓన్లీ డీజిల్ వెహికల్ అండి. 61,000 తిరిగింది. ధర కేవలం 7,45,000, 7,45,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% లోన్ చేసి కార్కి. ఇది మహీంద్రా మరాజో, సరే, మహీంద్రా జైలో అండి, D4, Mahindra Xylo D4 diesel version, 2018 model, 1,50,000 తిరిగింది. 1,25,000 మాత్రమే అండి. ఇంకేమున్నా 5-10 వేలు తగ్గించుకోవచ్చు అంతే. ఈ కార్కి ఫైనాన్స్ రాదు. ఇది ఎంజీ హెక్టార్, ఎంజీ హెక్టార్ అంటే డీజిల్ వర్షన్, 2019 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 96,000 తిరిగింది. ధర వచ్చేసరికి కేవలం 9,20,000 అండి, 9,20,000. 2019 ఎంజీ హెక్టర్. ఫైనాన్స్ దాదాపుగా 80% లోన్ చేసే కార్కి. ఇది మారుతి రిట్జ్ విఎక్స్ఏ వేరియంట్. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2010 మోడల్, 2030 వరకు వ్యాలిడ్ ఉంది. ఈ 75,000 తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసరికి కేవలం 1,95,000 అండి. ఇంక ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ రాదు, క్యాష్ కట్టి తీసుకెళ్ళాలి కారు. ఇది మారుతి ఆల్టో 800 LXi variant, 2019 model. ఇది ఓన్లీ పెట్రోల్ వర్షన్, 90,000 తిరిగింది. ధర కేవలం 2,70,000 అండి, 2,70,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80-90% లోన్ చేస్తే కారుకి. ఇది మారుతి ఆల్టో LXi variant, 2009 మోడల్ అండి. ఇంకా 4 సంవత్సరాలు వ్యాలిడ్ ఉంది, 2029 వరకు వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 93,000 తిరిగింది. ధర కేవలం 95,000 అండి. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఇది రెనాల్ట్ క్విడ్ RX variant. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2018 మోడల్, 73,000 తిరిగింది. ధర కేవలం 2,65,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్లో దాదాపుగా 90% లోన్ చేస్తా, 90% లోన్ చేస్తా కార్కి. ఈ డాట్సన్ రెడిగో టీ ఆప్షనల్, 2017, 2017 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 69,000 తిరిగింది. ధర కేవలం 2,25,000 అండి. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఈ కార్కి సిబిల్ ఉన్న వారికి లోన్ చేస్తా, 70% లోన్ చేస్తా సిబిల్ ఉంటే. సిబిల్ లేకపోతే లోన్ రాదు. ఇది హ్యుందాయ్ వెన్యూ SX turbo అండి, 2022 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 16,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ధర కేవలం 8,90,000 అండి. ఇంక ధర తగ్గించుకోవచ్చు. ఈ వెహికల్కి sun roof, alloy wheels, air bags అని ఉంటుంది. Top end variant, 2022 Hyundai venue manual అండి. ఇది మారుతి Swift VDI variant diesel car, 2014 model, 98,000 తిరిగింది. ధర కేవలం 3,95,000 అండి. ఇంకా దీంట్లో బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్లో దాదాపుగా 80% ఉంది కారుకి. ఇది 2014 మారుతి స్విఫ్ట్ VDI variant, చాలా బాగుంది వెహికల్.
ఇది మారుతి స్విఫ్ట్ VDI variant diesel car అండి. 2018 మోడల్, డీజిల్ వర్షన్, లక్ష తిరిగింది. ధర కేవలం 5,65,000. ఇంక ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్లో దాదాపుగా 80% ఉంది కారుకి. డీజిల్ స్విఫ్ట్ అండి. ఇది మారుతి Swift Dzire tourist vehicle, taxi అండి. 2022 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. 1,26,000. ధర కేవలం 5,30,000 అండి. ఈ ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్లో దాదాపుగా 70% లోన్ వేసి కారుకి. ఇది ట్యాక్సీ వెహికల్, ఓలా ఊబర్ నడుస్తుంది. ఇది మారుతి స్విఫ్ట్ VXI variant. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 2020 మోడల్, 76,000 తిరిగిన ధర కేవలం 4,25,000, 4,25,000. లోన్ ఫుల్ వస్తుంది కారుకి. జీరో డౌన్ పేమెంట్లా ఈ కారు ఇచ్చేయచ్చు. ఇంకేమున్నా 5-10 వేలు తగ్గుతుంది, పెద్ద బార్గెనింగ్ ఉండదు. ఒకవేళ సిబిల్ లేకున్నా ఒక 50-60 కడితే సరిపోతుంది. సిబిల్ లేకున్నా కూడా, సిబిల్ ఉంటే లోన్ ఫుల్ వస్తుంది కారుకి. ఇది మారుతి ఆల్టో 800 LXi variant. ఇది ఓన్లీ పెట్రోల్ కార్, 2018 మోడల్ అండి. 62,000. ధర కేవలం 2,65,000. ఇంక ధర తగ్గించుకోవచ్చు. ఈ కారుకు లోన్ ఫుల్ వస్తుంది. జీరో డౌన్ పేమెంట్లో ఈ కారు ఇచ్చేయచ్చు. ఇది మారుతి బెలెనో జెటా డీజిల్ వర్షన్, 2018 మోడల్, 82,000 తిరిగిన ధర కేవలం 5,65,000. ఇంక ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ దాదాపుగా 90% ఉన్నాయి సార్, 90% ఉన్నాయి సార్. సిబిల్ ఉన్న వారికి ప్రొఫైల్ బాగుంటాయి. ఇది Hyundai Eon Era plus variant అండి. 2016, 2017లో వచ్చింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 42,000 తిరిగింది. ధర కేవలం 2,60,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా 80% ఉంది కారుకి. ఇది మారుతి బెలెనో జెటా. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 2020 మోడల్ అండి. రీడింగ్ వచ్చేసరికి 80,000 తిరిగింది. ధర కేవలం 5,25,000, 5,25,000 మాత్రమే. ఇంకా దీనిలో బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ దాదాపుగా 90% ఉన్నాయి సార్, 90% ఉన్నాయి సార్ కారుకి. మారుతి బెలెనో 2020 మోడల్. ఇది Hyundai i10 ఎరా వేరియంట్. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2008 మోడల్, ఇంకా 3 ఏళ్ళు వ్యాలిడ్ ఉంది. 2028 వ్యాలిడ్ ఉంది. ఇది ఓన్లీ పెట్రోల్, 56,000 తిరిగిన ధర కేవలం 1,65,000. ఇక ధర తగ్గించుకోవచ్చు. ఇది Volkswagen Vento, so Volkswagen Ameo comfort line variant, 2017 diesel version, 1,40,000 తిరిగింది. ధర కేవలం 3,75,000 అండి. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా 80% ఉంది కారుకి. వోక్స్వాగన్ ఏమియో. ఈ చెవరెట్ బీటు డీజిల్ వర్షన్, 2013 మోడల్, 90,000 తిరిగింది. ధర కేవలం 1,45,000 మాత్రమే అండి. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా దాదాపు ఈ కార్ ఫైనాన్స్ రాదు, నెట్ క్యాష్ కట్టి కార్ తీసుకెళ్ళాలి.
ఇది మారుతి స్విఫ్ట్ VXi variant. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2022, 2023లో ఇది రిజిస్ట్రేషన్ అయింది. రీడింగ్ ఎంత? 41,000 ఉంది. ధర కేవలం 5,95,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్లో దాదాపుగా 90% ఈ కార్ లోన్ చేస్తా, 90% లోన్ చేస్తా కార్కి. 2022 స్విఫ్ట్ అండి, జస్ట్ ఇప్పుడే వచ్చింది కార్ ఇది. Right. Hyundai Creta 1.6 SX optional అండి, top end variant, diesel version, 2018 model, 98,000. దీని ధర కేవలం 8,30,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ దాదాపుగా 80% ఉంది కార్కి. ఇది Hyundai Verna SX top end variant, diesel version అండి. ఇది 2015 మోడల్, 2015, 1,03,000 తిరిగింది. ధర కేవలం 4,50,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా చేస్తా. దాదాపుగా 80% ఉంది సిబిల్ ఉన్న వారికి. సిబిల్ లేకపోతే 60% లోన్ చేస్తా. ఇది మారుతి బెలెనో డెల్టా. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 2018 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 60,000. దీని ధర కేవలం 5,45,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% దాకా లోన్ చేస్తుంది కార్కి. ఇది హుండా ఇయాన్ ఎరా ప్లస్ వేరియంట్. ఇది ఓన్లీ బ్లూ డ్రైవ్ అండి, పెట్రోల్ ఎల్పిజి, 2016 మోడలు, 92,000. దీని ధర కేవలం 2,30,000. ఇంక ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ మాత్రం 70% లోన్ చేస్తుంది కార్కి. ఇది Hyundai Grand i10 Asta top end, 2014, 2015లో register అయింది. టాప్ ఎండ్ వేరియంట్ అండి, డీజిల్ వర్షన్, మంచి మైలేజ్ ఉంటుంది. 72,000. దీని ధర కేవలం 3,45,000. ఇంకా ధర కొంచెం తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 80% చేస్తా. ఇది ఎక్సెంట్ డీజిల్ వెహికల్ అండి, బేసిక్ మోడల్, 2017, 2017 మోడల్, 1,17,000 తిరిగింది. ధర కేవలం 2,75,000. ఇంక ధర తగ్గించుకోవచ్చు. ఇది ట్యాక్స్ పేడ్ అండి, ఎస్ప్రెస్సో, 2022, పెట్రోల్ సిఎన్జి, 74,000 తిరిగింది. ధర 2,85,000. ఇది Nissan Micra XV variant, diesel version, 2011 model, 1,23,000 తిరిగింది. 1,95,000 మాత్రమే అండి. క్యాష్ పెట్టాలి, ఫైనాన్స్ రాదు. ఇది మారుతి ఆల్టో 800 LXi variant. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2020 మోడలు, 20,000 తిరిగింది. ధర కేవలం 3,50,000. 25,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. 2020 మోడలు. దీంట్లో ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. దీంట్లో ఫైనాన్స్ కూడా చేద్దాం. ఫైనాన్స్ దాదాపుగా 80% ఉంది కార్కి. ఇది మారుతి వ్యాగనార్ LXi variant. ఇది only Maruti WagonR LXi variant, petrol plus LPG కూడా ఉంది దీంట్లో. 2007 మోడలు, 2027 వరకు ఉంది. ఇంకా 2 ఇయర్స్ ఉంది వ్యాలిడ్. 99,000 దీని ధర కేవలం 1,20,000 అండి. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఇది హోండా జాజ్ వి వేరియంట్, 2018 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 1,08,000 దీని ధర కేవలం 5,50,000 మాత్రమే అండి. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా చేస్తాయి 80%.
ఇది మారుతి ఆల్టో ట్యాక్సీ వెహికల్ అండి. మారుతి ఆల్టో 800 ట్యాక్సీ వెహికల్. ఇది ఓలా, ఊబర్ నడుస్తుంది. పెట్రోల్, సిఎన్జి కూడా ఉంది. సిఎన్జి ఎక్స్ట్రా పెట్టాడు. 2021, 2022లో వచ్చింది. 50,000 తిరిగింది. 2,85,000. ఈ ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా 70% దాకా లోన్ చేస్తుంది కార్కి. ఇది Volkswagen Vento Comfort Line variant diesel vehicle అండి. 2014, 2015లో రిజిస్టర్ అయింది. 87,000 తిరిగింది. ధర కేవలం 3,85,000 ధర. ఇది తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. ఇది Toyota Glanza G version petrol car, 2019, 2020లో register అయింది. 86,000 తిరిగింది. ధర కేవలం 5,85,000. ఇంక ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% ఈ కారు లోన్ చేస్తా. మహీంద్రా టీయూవీ 300, 2018 మోడల్ డీజిల్ వెహికల్ అండి. రీడింగ్ వచ్చేసరికి 77,000 తిరిగింది. ధర కేవలం 6,95,000. ఇంక ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% ఉంది కార్కి. సో వేరే ఇది మారుతి Vitara Brezza VDI variant diesel car అండి. మారుతి Vitara Brezza VDI variant diesel car, మంచి మైలేజ్ ఉంటుంది. 2018 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 1,39,000 ఉంది. ధర కేవలం 6,95,000, 6,95,000 మాత్రమే. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. ఇది మారుతి విటారా బ్రిజా ఎల్డిఐ ఆప్షన్ అండి. డీజిల్ వర్షన్, 2017, 74,000 దీని ధర కేవలం 6,20,000. ఇంక ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా 80% ఉంది దాని కార్కి. ఇది Ford eco sport trend line variant. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2015 మోడల్, 2015 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 64,000 దీని ధర కేవలం 4,20,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా 80% ఉంది దాని కార్కి. ఇది Kia Seltos ST variant diesel version, 2020 model, 2020 model, 48,000 తిరిగింది. ధర కేవలం 8,50,000 అండి. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. ఇది Hyundai i10 sports variant diesel version, 2013, 2014 register అయింది. 86,000 తిరిగిన. ధర కేవలం 2,85,000. ఇంక ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% దాకా లోన్ చేస్తుంది కార్కి. ఇది Hyundai Venue SX turbo vehicle diesel version అండి. డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ వస్తుంది. మాన్యువల్, 2019 మోడల్, 78,000 తిరిగింది. ధర కేవలం 6,95,000. ఇంకా దీని ధర ఇంకా తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా 80% ఈ కారు లోన్ ఇస్తా. ఇక చిన్న ప్రాబ్లం, సన్రూఫ్ దగ్గర చిన్న రాయి పడింది, అది ఒకటి చూసుకోవాలంతే. మిగతా పరంగా బండి బాగుంది.
ఇది హ్యుందాయ్ శాంట్రో. ఇది 2012 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. 84,000 తిరిగింది. ధర కేవలం 1,35,000 అండి. ఇది Nissan Micra XE variant, diesel vehicle. ఇది ఓన్లీ పెట్రోల్ అండి, సరే. Nissan Micra only petrol car, 2017, 60,000 ఉంది. ధర కేవలం 3,20,000. ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా 80% ఉంది చేసే కార్కి. ఇది నిసాన్ సన్నీ, 2014, డీజిల్ వెహికల్ అండి. 91,000. ధర కేవలం 2,20,000. ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా చేస్తా 70-80%. ఇది నిసాన్ సన్నీ ఎక్సెల్ వేరియంట్, 2012 మోడల్, డీజిల్ వెహికల్ అండి. 1,28,000. ధర కేవలం 2,20,000. ఇది కూడా ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా చేస్తా 80% దాకా. ఇది మారుతి స్విఫ్ట్ VDI variant, diesel car అండి. 2008 మోడల్, ఇంకా 4 ఏళ్ళు వారంటీ ఉంది. 2029 వారంటీ ఉంది. 75,000. దీని ధర కేవలం 1,75,000. ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ రాదు, క్యాష్ తీసుకెళ్ళాలి. ఈ టాటా నెక్సన్ XM variant, diesel vehicle అండి. 2019 మోడల్, 1,06,000 తిరిగింది. ధర కేవలం 5,30,000 అండి. ఇంక ధర తగ్గుతుంది, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% ఉంది కార్కి. ఇది మారుతి ఆల్టో 800 LXi variant. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. 2017, 2017లో రిజిస్టర్ అయింది. 87,000. ధర కేవలం 2,30,000. ఇంకా దీని ధర తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 90% ఉంది కార్కి. ఈ చివరి స్పార్క్ LT variant. ఇది ఓన్లీ పెట్రోల్ LPG అండి. 2011 మోడల్, 70,000 తిరిగింది. 1,20,000. ఇక తగ్గించుకోవచ్చు ధర కూడా. ఇది మారుతి ఈకో 7 సీటర్. దీంట్లో ఏసీ కూడా ఉంటుంది. ఏసీ ఎక్స్ట్రా ఫిట్టెడ్. 2013 మోడల్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. 1,32,000 తిరిగింది. ధర కేవలం 2,75,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా చేస్తా 70-80%. ఇది మారుతి ఓమ్ని. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. 2017, 2017 మోడల్, 66,000 తిరిగింది. ధర కేవలం 2,80,000. ఇంకా ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా చేస్తా 80%. ఈ స్పార్క్ LS 208 model, ఇంకా 3 ఏళ్ళు వ్యాలిడ్ ఉంది. 2020 వ్యాలిడ్ ఉంది. 59,000 తిరిగింది. ఓన్లీ పెట్రోల్ కారు. 65,000 అండి. జస్ట్ 65,000 బండి. ఇది Hyundai Grand i10 sports variant. ఇది ఓన్లీ పెట్రోల్ కారు. 2021, 2022లో వచ్చింది. 61,000 ఉంది. ధర కేవలం 4,90,000, 4,90,000 మాత్రమే. ఇంక ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% ఉంది కార్కి. ఈ Sunday Car Mela ఉన్న కారు మొత్తం చూపించిన. అన్ని కార్లు చాలా బాగుంటాయి. అన్ని కార్లకు కూడా ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. సిబిల్ ఉన్నా లోన్ చేయొచ్చు మనం. సిబిల్ లేకున్నా కూడా లోన్ చేస్తాం. సిబిల్ ఉన్న వారికి దాదాపుగా 80, 90, 100% పైన లోన్ చేస్తాం. ఒకవేళ సిబిల్ లేకపోతే మాత్రం 50, 60, 70% దాకా లోన్ చేసే అవకాశం మన దగ్గర ఉందండి. మనమే లోన్ చేస్తాం, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మన దగ్గర కార్లు ఉంటాయి. కార్ల యొక్క ఫైనాన్స్ కానీ, కార్ల యొక్క ఇన్సూరెన్స్ కానీ, ఆర్టీ సంబంధించిన మొత్తం వర్క్ మొత్తం మన దగ్గర ఉంటాయి. మీరు ఎక్కడ పోని అవసరం లేదు. మీ దగ్గర ఏమైనా కారు ఉన్నా కూడా తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి. అమ్మి అమౌంట్ ఇచ్చే బాధ్యత మాది. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా మా దగ్గర ఉండదు. అన్ని రకాల కార్లు మా దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా కారు అమ్మాలనుకుని తీసుకొచ్చి మా దగ్గర పెట్టండి. అమ్మి అమౌంట్ ఇచ్చే బాధ్యత మాది. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. Thank you.